ఇవాళ అక్కితో కలిసి నా ఫ్రెండ్ మ్యారేజ్కి అయితే వచ్చాము. ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పటి నుంచి Akki is very excited about ice cream. ఫంక్షన్కి అంటే చాలు అక్కికి ఐస్ క్రీమే గుర్తొస్తుంది ఫస్ట్. అక్కి అక్కడ వెళ్ళగానే ఐస్ క్రీమ్ కోసం వెతకడం స్టార్ట్ చేసింది. Ice cream.
Ice cream ఎక్కడమ్మా? ఐస్ క్రీమ్ ఎక్కడమ్మా? ఐస్ క్రీమ్ ఎక్కడమ్మా? ఐస్ క్రీమ్ ఎక్కడమ్మా? ఐస్ క్రీమ్ ఎక్కడమ్మా?
స్టేజ్ మీదకి వెళ్ళి ఫోటో తీసుకున్నాకే ఐస్ క్రీమ్ అని చెప్పి ఎలాగోలాగా కన్విన్స్ చేశాను. స్టేజ్ మీద చూస్తేనేమో క్యూ చాలా పెద్దగా ఉంది. సో ఇంత టైం అక్కినేని ఎలా కన్సోల్ చేయాలా అని అనిపించింది. అనుకున్నట్టే అక్కి ఐస్ క్రీమ్ Gola మళ్ళీ స్టార్ట్ చేసింది.
ఐస్ క్రీమ్ కావాలి, నాకు ఐస్ క్రీమ్ కావాలి.
మొత్తానికి ఐస్ క్రీమ్ కావాలి కావాలి అని అక్కి చాలా గోల చేసింది. ఫోటో సెషన్ కంప్లీట్ చేసుకొని డిన్నర్ చేయడానికైతే వచ్చేసాం. డిన్నర్ అయ్యాక finally Akki's favourite moment, ice cream. Finally Akki with ice cream. Now a smile which shows her ice cream winning moment.
Please subscribe చేయండి.